Hello guys, welcome back our channel Jungleboy Jc. ఎట్లున్నారు ఫ్రెండ్స్? నేనైతే కిరాకున్నా. ఇలా ముచ్చట ఏంటంటే
అడవిలో చికెన్ చీకులు. ఇక తెలిసిందే కదా, మనం జంగిల్లోనే ఉంటాం.
జంగిల్లో చేసుకుంటాం, జంగిల్లో తింటాం.
ఇక లేట్ ఎందుకు, చేసేద్దాం, చూసేద్దాం, Let's go.
చూసేద్దాం.
Friends, chicken చీకులకు ముఖ్యంగా కావాల్సిన ఈ కంక చిల్లలు. ఎందుకంటే వీటితో పెద్ద పని ఉంది. ఎందుకంటే ముఖ్యంగా నేను చెప్పా కదా. ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా, మీరు చూసేయండి, నేను చెప్తా కూడా. అరే కత్తిరా, ఇక లేట్ ఎందుకు, యుద్ధం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మీకు మాకు చాలా గ్యాప్ వచ్చింది. ఇక లేట్ లేదు మిత్రమా, రండి మంచి ప్లేస్ ఎంచుకొని మంచి క్లీన్ చేసుకుందాం వీటిని. చూడండి, ఇగో ఇలా ఉన్నాయి కదా, ఇటు క్లీన్ చేసుకోవాలి. అరే లొంబా, ఖాళీగా ఉన్నావుగా, ఇది ఇద్దాందా, ఫుల్ ఉన్నాయి, ఇంకా అసలే లేట్ అవుతుంది. కత్తి పట్టుకుంది. లొంబగాడైతే నాకన్నా మంచిది ఇస్తాడు. అంతే, ప్రాక్టీస్ ఆనికి బాగున్నది, ఎక్స్పీరియన్స్ ప్రాక్టీస్ ఇక
దోస్తులు, ఈ శిల్లలు ముఖ్యమని ఎందుకన్నా తెలుసా? ఇగో ఈ కొష కూడా చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు మనం తెచ్చుకున్న చికెన్ని ఒక సైజులా కోసుకొని ఈ శిల్లలకు కుచ్చుకోవాలి. కుచ్చుకున్న తర్వాతకి అన్నీ నేను చెప్పడం ఎందుకు, ఇక చేస్తా అంటే మీరే చూడు రాదుండి, అంతేగా.
అంతేగా. నేనైతే క్వశ్చన్ చేస్తానా, ఇక యుద్ధమే.
నందగాడు చూడండి, నేను ఎట్లా చేసిండో చూడండి, నందగాడు ఎట్లా చేసిండో చూడండి. దేనికైతే కుచ్చుతానికేనా
Work be smart, don't be hard. ఎట్లా చేసినా పోయేది పోతూనే ఉంటుంది.
పోయేది పోతూనే ఉంటుంది.
ఆడు ఎందుకంత ఓవర్ కదా కట్ చేస్తాను. చూడండి, అయితే బాలే ఈడికే కూర్చుతా చెప్పు.
అయిపోయింది. సైజు కట్ చేయి, సైజు కట్ చేయి, సైజు పెట్టు, సైజు పెట్టు.
ఒక మోరెడు మోరెడు చేసుకోవాలి, మూరెడు మూరెడు మోరెడు మోరెడు కాదు.
మూరేడు మూరేడు దీన్ని కట్ చేయి.
ఇదిగోండి ఇంత ఈ సైజు
నేను కట్ చేస్తుంది, నేను ఇంకోటి నున్నా చేయి.
నేనే కట్ చేస్తాను, నీకు స్ట్రెంత్ లేదు బ్రో, ఇంకోటి చేయి.
అంతేనా?
ఫ్రెండ్స్, మొత్తానికైతే అట్నిటి కొచ్చ చేసుకున్నాం. మళ్ళీ వీటికి కూడా చిన్న చిన్నగా ఇట్లా లేకుండా మొత్తం క్లీన్ చేసినాం కత్తిని బట్టి.
క్లీన్ చేసినాం ఫ్రెండ్,
చూడండి ఎంత బాగా చేసినామో. ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తా, ఫస్ట్ అయితే చెప్తా.
నున్నా చేసినాం.
చికెన్ని మనం నీట్గా కడుక్కొని ఉప్పు కారంతో కలుపుకుందాం. Let's go. దోస్తులు, వచ్చేసింది చికెను. ఇక లేట్ ఎందుకు, ఇంతకుముందు చెప్పా మన చిల్లలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక మంచిగా ఉప్పు కారం కలుపుకొని చిల్లలకు గుచ్చేద్దాం. లేట్ ఎందుకు, మంచి గట్టి కలిపేసుకుందాం. అరే లొంబా, ఉప్పు పట్టుకురా, కారం కారం పసుపు అల్లం అన్ని పట్టుకొచ్చేస్తాడు వాడిగా. లేట్ ఎందుకు. అరే లొంబా, అల్లందే.
ఏయ్ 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 మొత్తమై
కాదు అల్లం నేనే ఎత్తా, మరి కారం కూడా తెస్తారా? పురాడు లే అక్క చూస్తాండు వచ్చి, మిగిలిన పని ఎవరు చేస్తారో మరి. ఫ్రెండ్స్ అల్లం పేస్ట్ అయితే వేసేసిన, కారం తెమ్మని చెప్తే పోరడు ఇంకా కారం తేలే. కారం తెబ్బే అస్సలు ఇంటలేడు వాడు మా మాట. వేసే కారం, కారం అయితే ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అడవిలో ఉండగా ఆ కిక్కే వేరు ఉంటుంది కారం ఎక్కువ ఉంటే.
జరుగుతుంది.
వేసే. చూసారు కదా ఎలా ఉందో, అన్నీ వేసుకున్నాం. పాప వాడు ఫీల్ అవుతాడు, కొంచెం స్లో చెప్దాం ఈసారి. అరే ఉప్పుదేరా,
ఇగో ఉప్పు
తగినంత వేసుకోండి ఫ్రెండ్స్,
ఇంకేనా?
చాలే.
కలుపు, గట్టి కలుపు
ఉప్పు కూడా వేసేసుకున్నాం చూడండి. అయ్యో
కొద్దిగా
చాలు వేసుకున్నాం.
కొద్దిగా.
కొంచెం ప్రేమ చూపించేందుకే కరిగిపోయిండు. ఇప్పుడు ఇస్తా చూడండి. అరే లోంబా ఏం చేస్తాను రాడా, పసుపు పట్టుకరా, ఊగా చెప్పాలా నీకు?
ఎందుకు మొత్తుకుంటానవరా? గజ్జి కుక్క ఇట్లా గడిచిందా? తెత్తానగా, నీకు ఇత్తానగా, ఆవుతాలే.
ఏం కాదు ఎయిరా,
ఇంకేమైనా కావాలా?
కావాలని తర్వాత చెప్తా పో. పసుపు కొంచెం, పసుపు
ఇది చాలా?
కొంచెం కొంచెం వేయరా, కొంచెం అయ్యే కొంచెం రా, చాలు పో, కొంచెం అదిలే అదిలే పో పో పో.
ఇంకెంత పోత పట్టరా. ఇంకో కొంచెం మరి కదా, మరి ఇంకో ఇంకో కొంచెం ఎత్తా
రేపోనాడు బే తంత మళ్ళా ఓవర్ యాక్టింగ్. అన్నీ కూడా వేసేసుకున్నాం, ఏదో మిస్ అయింది అనిపిస్తుంది. ఆ మసాలా, అది కూడా హోమ్ మేడ్ మసాలా. ఇక లేట్ ఎందుకు, అందరు తెప్పించుకుందాం. అరే మన హోమ్ మేడ్ ఘాటు ఘాటు మసాలా పట్టరారా, పట్టారా?
వస్తాను రా.
అయ్యి
ఏమన్నా ఇంకా
మంచిగా ఇట్లేరా.
ఊరవతల పడుతుంది ఇక ఇట్లా ఎత్తే.
ఊరవతల ఈడున్నది, ఊరవతల అంటే ఊరవతల ఎత్తారట.
కలుపు గట్టిగా కలుపు, ఇంకింత ఎత్త కలుపు.
ఓకే రైట్, చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. మొత్తం మంచిగా కలిపేసుకున్నాం అన్నేసి. ఏదో మిస్ అవుతుంది అనిపిస్తా అంటే నా జేబులో నిమ్మకాయ ఉంది. ఇక లేట్ ఎందుకు, కొంచెం పులుపునెస్ కూడా దీనికి వస్తే బాగుంటుంది. అరే కట్ చేయరా. ఓకే ఫ్రెండ్స్, చికెన్లో అన్నీ కలిపేసుకున్నాం. ఇప్పుడైతే ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పక్కకు పెట్టుకుందాం, మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ మంచిగా ఆరుతుంది. ఇక లేట్ ఎందుకు, పక్కకు పెట్టేసుకుందాం, చేసేది ఏం లేదు. రాయేసాడు ఇప్పుడే నిప్పులు చేసేస్తా అండిగా.
A few moments later.
Friends, మీకు ముందే చెప్పాను కదా, చికెన్ కలుపుకున్నాక ఒక ఇరవై ముప్పై నిమిషాలు పక్కకు పెట్టుకోవాలని చెప్పా. అలాగే పక్కకు పెట్టుకున్నాక ఇలా ఉల్లారుతుంది, చూసి మొత్తం ఆరిపోయింది. ఇక లేట్ ఎందుకు, నెక్స్ట్ ప్రాసెస్. ముందే ఆ కంక చిల్లరల చిల్ల ఏంట్రా చిల్లలు, ఎస్ చిల్లలు నోటికి అత్తం లేదు, ఏం చేయాలి?
చిల్లలు
చిల్లలకు చికెన్ కూర్చేద్దాం. అరే లొంబా పట్టుకొచ్చేరా చిల్లలు. పాపం ఫీల్ అయిన ఎంతసేపు తిట్టినందుకు కానీ. ఇదిగోండి చిల్లలు. ఇక ఎలా కూర్చాలో మీకు ఐడియా ఉండే ఉంటుంది, కానీ మేము చెప్తాం. ఇదిగోండి let start. ఇదిగోండి
అట్లా వచ్చేసాయి
నీట్గా వీడి వరకు పెట్టుకోండి. మేము ఎందుకు ఇంత పెద్ద చేసింది తెలుసా, తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఇదిగోండి,
ఇట్లా. ఫ్రెండ్స్ నందుగాడు కానీ గుట్కలేస్తాడు.
ఇంత మంచి చికెన్ ఇక్కడ ఉన్నాక అనకపోతే ఏమంటావురా, గుట్క లేకుండా ఉండ ఉంట ఉండగలుగుతావా?
ఉండలేం కానీ
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. నీట్గా మంచిగా మనం ఇందులో పెట్టేసుకుందాం టేకాకులో. ఫ్రెండ్స్ ఒకవేళ మీరు ఇంట్లో ఇది చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, బట్ ఏంటంటే జంగిలో తిన్నంత ఫీల్ రాదు. ఎంతన్నా జంగిల్ అంటే జంగిల్, ఆ లెవెల్ వేరుంటుంది.
జంగిల్ అంటేనే జంగిల్,
ప్లస్ ఇలాంటి జంగిల్ చేస్తేనే ఆ కిక్కు వేరుంటుంది, టేస్ట్ కూడా వేరుంటుంది.
టేస్ట్ కూడా
ఇది చెప్పే విషయం చాలా వరకు జంగిల్ ఫుడ్ లవర్స్కి మాత్రమే అర్థమవుతుంది ఆ ఫీల్ ఎలా ఉంటుందో.
అర్థమవుతుంది. వేరేటోళ్ళకి ఇంకో వాళ్ళకి అర్థం కాదు, జంగిల్ లవర్స్కి అయితేనే.
ఫ్రెండ్స్ మొత్తానికైతే చికెన్ చీకులు కంప్లీట్. తీరా ఎంత బాగా వచ్చామో చూడండి. ఇక నెక్స్ట్ వార్ let start.
ఇట్లా కలవడమే, ఇట్లా ఇట్లా
ఇంతకుముందు కాలవడం అని చెప్పా, మంట మీద కాలవడం కాదు, మంచి ఎర్రటి బొగ్గుల మీద మంచి సెక మీద ఇటు కాల్తే అబ్బా బాబా మస్తు గట్టిగా అవుతాయి పీసులు కూడా, మంచి జ్యూసీగా ఉంటాయి.
వేరే లెవెల్ ఉంటుంది,
చూద్దాం పాండి ఎట్లుంటుంది నెక్స్ట్.
మంచి టేస్ట్ కూడా వస్తుంది.
అంతే, అది జంగిల్ అంటే జంగిలే అక్కడ. Let's go friends. ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా అరే లొంబా మంచిగా మంట లేకుండా బొగ్గులు ఉండేటట్టు చేయరా. ఇక మన చికెన్ చీకుల్ని సన్నటి సెక మీద వేయించేద్దాం, I mean కాల్చి పడుతూద్దాం. చేయరా
దా దా కాలువ ఇక
ఏయ్ మంచిగా బొగ్గులు కావాలి, అట్లా పెట్టుడు కాదు, మంట ఉండద్దని ముందే చెప్పా, మంచి బొగ్గులు ఉండాలి.
పెట్టు, ఒక్కొక్కటి పెట్టు
ఫ్రెండ్స్ మొత్తానికైతే లొంబగాడు నిప్పులు చేసేసిండు.
పెట్టు నందు.
లేట్ ఎందుకు, దీన్ని ఎలా కాల్చాలో చూపిస్తా.
కాల్చేయి కాల్చేయి.
ఆనివ్వకండి బొగ్గులకు, మంచి లో ఫ్లేమ్ మీద ఎట్లా చేస్తామో అట్లా అవ్వాలి.
శక మీద ఉడకాలి, వేడి శక మీద.
తిప్పుకోవాలి మంచిగా. అదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయింది హీట్కి, నాకు స్టార్ట్ అవుతుంది పొగకి. మొత్తానికి అయితే పెట్టేసుకున్నాం, తిప్పేసుకుందాం.
తిప్పేయి తిప్పేయి.
స్టార్ట్ అవుతుంది. అదిగోండి ఫ్రెండ్స్ స్టార్ట్ అయ్యి అంటానే.
కాలుతున్న శబ్దం.
ఊపురా తిప్పురా, నువ్వు ఊపురా నాయన, ఊపుతూనే ఉండు.
ఊపుతానా ఊపుతానా, నువ్వు తిప్పురా, అగ్గి మాత్రం తిప్పురా,
ఎస్ అయ్యో మారుతుంది.
మెల్లగా అవుతా.
అయ్యో అయ్యా పొడా
ఇక్కడ తిప్పురా.
ఇగో తిప్పిందా. బా ఫ్రెండ్స్, ఈ తినుడేమో కానీ ఊపుడే ఎక్కువ అవుతుంది. మధ్యలో ఈ పొగ ఒకటి చూస్తాలుగా బ్యాక్గ్రౌండ్ ఎంత పొగున్నదో. మీకు అసలు నిజం చెప్పాలి, నిప్పులు అయితే రా అని పెద్ద పెద్ద పట్టుకొచ్చి పెట్టినాం, అదేమైంది పొగ అయింది రా నాయన. బొగ్గులు అయినాయి కానీ పొగ కూడా అయింది కదా. చూడండి మేము పెట్టిన పనికి ఇది మాకే ఇస్తాను తిరిగి. ఆయనతో దీన్ని చల్లారుద్దాం రా అంటే మళ్ళీ అక్కడ బొగ్గు అయిపోతే మళ్ళీ ఇది ఎప్పుడు అంటుకుంటుంది రా నాయన అని ఉంచుతాను. ఏదో ఒకటి అవుతుంది కానీ పొగ అయితే ఎక్కువ వస్తుంది. ఊపురా తిప్పురా, పొగ మాత్రం ఫుల్గా వస్తుంది. ఇళ్ళ నుంచి వస్తా అర్థమైతే, అలా నుంచి వస్తుంది అర్థమైతే, మొత్తం అయితే వస్తుంది. ఫ్రెండ్స్ మన chicken cheekulu రెడీ అయిపోయినాయి, రండి లుక్ వేద్దాం.
తీసే.
సెజామ్. అరే లొంబా ఆకులు పట్టరారు, అందులో పెట్టేద్దాం. అయ్యో ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తానికైతే మేము ఒక అర్ధ గంట కష్టపడి ఊపి తన్లాడితే ఎమి ఎమిగా మా chicken cheekulu రెడీ అయిపోయినాయి. ఇక లేట్ ఎందుకు, ఆకులు పెట్టేద్దాం, టేస్ట్ చేసేద్దాం, తినేద్దాం, మీకు చెప్తాం ఎలా ఉన్నాయో. లొంబా ఆకులే బే అప్పని చెప్తాను కదా ఆకులు దేరా అని తెస్తా అన్నట.
తెస్తానా తెస్తానా సార్ తెస్తానా.
అట్లా ఆడుకోవాలి ఫ్రెండ్స్ అంతే. ఫ్రెండ్స్ తిండి కష్టం అనిపిస్తుంది, అందుకే తీస్తాను.
తీ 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 తీస్తాను మొత్తం చిన్నగా నాయన.
వేసుకో, చాలా బాగా ఉడికినాయి ఫ్రెండ్స్.
అదొకటి తీయవారా?
ఇదొకటి నేను గుంజుకొని తింటరా.
తినరా, తిన్ తిన్ తిన్.
అరే నాకన్నా కత్తెర మీద ఉన్నాడు ఫ్రెండ్స్ వీడు.
అబ్బా
బా టేస్ట్ మాత్రం వేరే. బాబా బా
మాటలు వస్తలేవు నాకు ఇక, అంత టేస్ట్ ఉన్నది ఇవి.
ఉడకడం చూడండి ఫ్రెండ్స్. బా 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 ఎంత గట్టిగా ఉడికిందంటే.
బొక్క కూడా ఎంత మెత్తగా ఉడికిందంటే అంత మెత్తగా ఉడికింది. ఆకలి పిశాచి తిందు తిను.
చెప్పే అంత లేదు ఫ్రెండ్స్ మాకు. బా బా బా
వే సో స్పైసీతో ఉన్నది
చాలా బాగుంది ఫ్రెండ్స్. మాటల్లో మిత్రమా
మొత్తం తినడమే.
చాలా బాగుంది ఫ్రెండ్స్ విత్ ఆనియన్స్. ఇక లేట్ ఎందుకు, మా బావ కూడా పిలుద్దాం, మా బావ చూసేస్తాను. బారా కెమెరామ్యాన్ ఫోకస్ కరో జల్దీ.
జల్దీ ఫోకస్ కరో.
నువ్వు పట్టుకో. సో ఫ్రెండ్స్, ఇది మా ఇయాల్టి వీడియో.
ఇది ఇవాళ వీడియో.
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. Please subscribe jungle boy Jc.
Please subscribe Jungle boy J C. మన ఛానల్ని మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈసారి కంటిన్యూస్గా వస్తాయి వీడియోస్.
కిందన్న గంటనైతే ఇట్లా కొట్టుర్రి.
నేను కొడితే అలా తెలిసి ఏడు ఉంటాడు, నేను దొబ్బుతేనే అడిగిపోతాడు. ఇక లేట్ ఎందుకు?
గంటనైతే మర్చిపోకుండా క్లిక్ చేయండి.
ఓ ఓ ఓ.
అవుతానులే దీనికి.